నేను మీ Tailor Annaya. Thumbnail చూసారు కదా, ఫ్రాక్స్కి, టాప్స్కి, డ్రెస్ టాప్స్కి అండ్ blouses జిబ్బు ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించడం జరిగింది. మీరైతే కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జిబ్బు ఏ విధంగా వేసుకోవాలి, అసలు ఎన్ని రకాలుగా ఉంటుందనేది మీకు తెలుసో తెలీదో, కానీ చాలా రకాలుగా జిబ్బు అనేది వేసుకోవచ్చు. జిబ్బు కనిపించేలాగా వేయచ్చు, కనపడకుండా వేయచ్చు, చిన్నగా కనిపించేలాగా కూడా వేయచ్చు. మరి blouses ఎలా వేసుకోవాలి? blouses వచ్చేసి కనపడకుండానే వేయాలి. ఎందుకంటే మనం జిబ్బు వేసామా ఉక్స్ వేసామా అనేది తెలియకుండా వేయాలి. డ్రెస్ టాప్స్ కూడా అంతే. డ్రెస్ టాప్స్ కూడా మనం జిబ్బు అనేది కనబడకుండా వేస్తేనే అందంగా ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ జిబ్బు కనిపించేలాగా వేస్తే జిబ్బు ఎప్పుడైనా ఫెయిల్ అయిపోతే ఇమ్మీడియట్లీ ప్రాబ్లం వచ్చేస్తుంది. అది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అదే మీరు కనబడకుండా వేస్తే అట్లీస్ట్ హుక్స్లైనా వేసుకుంటారు, లేకపోతే పిన్నిస్లైనా పెట్టుకునే అవకాశం ఉంటుంది. బ్యాక్ సైడ్ ఒకేసారి మనం ఎక్కడైనా ఫంక్షన్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జిబ్బు కనుక ఫెయిల్ అయిపోతే ఇమ్మీడియట్లీ మనం అప్పుడు జస్ట్ పిన్నిస్లైనా ఎవరి దగ్గరైనా ఉంటాయి, పిన్నిసులతోనైనా మనం బ్యాక్ సైడ్ అనేది కవర్ చేసుకోవచ్చు. కానీ అదే కనిపించేలాగా వేస్తే కవర్ చేయడానికి ఉండదు. చూసారు కదా, ముందుగా అయితే నేను ఒక ఇంచున్నర పట్టి అనేది తీసుకున్నాను. బ్యాక్ పీస్ అనేది ఫుల్ బ్లౌజ్. ఆ విధంగా అనేది స్టిచ్చింగ్ అనేది పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. జిబ్బు చూడండి, జిబ్బు వచ్చేసి ఎలా వేసుకోవాలనేది ఈ ఒక్కటి మీరు స్పష్టంగా చూడాలి, చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే జిబ్బు ఎలా వేశారనేది మీకు తెలియాలి, తెలియడం కోసమే నేను వీడియో అనేది చేశాను. జిబ్బు అనేది ఒక పావించు బయటికి కనిపించేలాగా చూసుకొని ఆ విధంగా సింగిల్ పాదంతో వేసుకోవాలి. డబుల్ పాదంతో కూడా వేయొచ్చు, కానీ జిబ్ అనేది గ్యాప్ వచ్చేస్తుంది. గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఆ విధంగా సింగిల్ పాదం అనేది వేసుకొని జిబ్బు పక్క నుండి ఒక స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఒక పావించు మాత్రం మనం ఎక్కడైతే ఎక్స్ట్రా పీస్ వేసుకున్నామో ఆ పీస్ దగ్గర నుంచి పావించు అనేది బయటికి ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా పక్క నుండి ఇంకొక కుట్టు అనేది వేసాను. ఎందుకంటే ఒక కుట్టు అనేది ఫెయిల్ అయినా రెండో కుట్టు అనేది ఉంటుంది. చూసారు కదా, ఒక పావించు అనేది వదిలేసుకొని స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు వచ్చేసి పైనుంచి అంటే జిబ్ అనేది కనపడకుండా ఉండాలి కదా, కనపడకుండా ఉండాలి అంటే పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు ఆపోజిట్ పీస్ అనేది ఉంటుంది కదా, అది ఇంటర్లాక్ చేసుకోవాలి. ఇంటర్లాక్ చేసుకొని ఆ విధంగా జిబ్బు పక్క నుండి మనం ఎంతైతే ఖర్చు వదులుకున్నామో ఆ ఖర్చు దగ్గర నుంచి పక్క నుండి ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ఆ విధంగా ఒక కుట్టు అనేది వేసుకున్నాం కదా, పైనుండి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఎలా చేసుకోవాలి? జిబ్బు పక్క నుండి ఆ విధంగా చూడండి ఒకసారి, జిబ్బు పక్క నుండి ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. అది సింగిల్ పాదంతో వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. డబుల్ పాదంతో వేస్తే గజిబిజిగా వస్తుంది, నీట్గా రాదు. చూసారు కదా, ఇప్పుడు జిబ్బు కనిపిస్తుందా? జిబ్బు కనిపించడం లేదు, ఎందుకంటే జిబ్బు అనేది ఇన్సైడ్కి వెళ్ళిపోయింది. చూసారు కదా, జిబ్ అనేది ఇన్సైడ్ అనేది వెళ్ళిపోయింది. ఎప్పుడైనా సరే జిబ్బు ఫెయిల్ అయినా సరే మనకి పిన్నిసులు పెట్టుకొనైనా బ్యాక్ సైడ్ అనేది కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే కనిపించేలాగా జిబ్బు వేస్తే ఏమవుతుంది, మనకు ఫెయిల్ అయితే జిబ్బు ఇమ్మీడియట్లీ ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా జిబ్బు కనపడకుండా వేయాలి. ఆ విధంగా వేసుకోండి. జిబ్బు అనేది చాలా నీట్గా ఉంటుంది. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అవుతారు. ఎందుకంటే జిబ్బు ఆ విధంగా వేస్తే కూడా వాళ్ళకు కూడా ఫుల్ హ్యాపీ. ఇప్పుడు నేను డౌన్ సైడ్ వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవడానికి ఎక్స్ట్రా పీస్ అనేది వేసుకుంటున్నాను. మరి జిబ్బు లోడింగ్ చేయాలి కదా, ఎలా లోడింగ్ చేసుకుంటాము, ఆ లోడింగ్ అనేది ఎలా అనేది పర్టికులర్గా మీకు చూపిస్తాను చూడండి. జిబ్బు కింది సైడ్ అయితే లోడింగ్ చేశాను. కొన్ని జిబ్బులు వచ్చేసి లోడింగ్ ఉండవు, కింద పిన్ ఉంటుంది. ఆ పిన్ కలిపి మనం వేరువేరుగా చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ వేరువేరుగా చేసుకునే జిబ్బు కాదు ఇది, డైరెక్ట్ జిబ్బు. అందువల్ల మీకు లోడింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా అక్కడ ఒక టాకా వేసుకుంటే ఫుల్ లోడ్ అయిపోతుంది, మనకి జిబ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదా, జిబ్ అనేది బయటికి రాకుండా అలాగా లోడ్ అయిపోయి ఉంది. ఇప్పుడు పైన కూడా మనం లాక్ చేయాలి. ఎలా లాక్ చేసుకుంటాము? సేమ్ అదే విధంగా మనం కింద ఏదైతే ఎక్స్ట్రా పీస్ వేసుకున్నామో అదే విధంగా రౌండ్ నెక్ కూడా అదే విధంగా వేసుకోవాలి. షేప్ బాగా రావాలంటే ఫిల్స్ పెట్టుకోవాలి, చాలా నీట్గా ఉంటుంది. మధ్యలో దాట్ అనేది అది తీసుకుంటే ఖచ్చితంగా చాలా నీట్గా వస్తుంది. మీకు ఫిల్స్ అని చెప్పాను కదా, సారీ అండి, అది వచ్చేసి దాటు, సెంటర్ దాటు, అది తీసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం రౌండ్ నెక్ కాబట్టి మనం ఏం చేయాలి, క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. క్రాస్ ఏ విధంగా తీసుకోవాలి చూసారు కదా, ఆ విధంగా క్రాస్ ఉండేలాగా ఒక ఇంచు పావు ఇంచున్నర క్లాత్ అనేది తీసుకొని లోడింగ్ అనేది చేసుకోవాలి.
ఒక పీసే సరిపోయింది, అందుకని చెప్పేసి నేను జాయింట్ వేసింది కూడా రిమూవ్ చేశాను. జిబ్బు కూడా ఎక్కువ తక్కువ ఉండకుండా చూసుకొని సమానంగా మార్కింగ్ అనేది వేసుకొని ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, జిబ్ అనేది ఆ విధంగా లాక్ చేయాలి. ముందే మనం జిబ్బు కట్ చేయకూడదు. జిబ్బు కట్ చేసామంటే గోల్మాల్ అయిపోతుంది. అందువల్ల మనం పీస్ వేసిన తర్వాత అప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. వన్ సైడ్ ఆల్రెడీ కట్ చేసాం కాబట్టి రెండో సైడ్ కట్ చేసినా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే జిబ్బు బయటికి రాదు. చూసారుగా, నీట్గా వచ్చేలాగా రౌండ్ దగ్గర కూడా ఆ విధంగా ఎక్స్ట్రా పీస్ అనేది తీసుకున్నాను. ఎందుకోసం తీసుకున్నాను? ఎమ్మింగ్ కోసం తీసుకున్నాను. మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే కనుక ఒక లైక్ చేయండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు అనేది చూశారు, పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మీకు అర్థం కావాలంటే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడాలి. చూసారు కదా, పైనుంచి కూడా ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, రిక్వెస్ట్గానే చెప్తున్నాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఖచ్చితంగా జిప్ అనేది కనబడకుండా వేయడానికి నేర్చుకోండి. పైనుంచి మనకు వర్క్ అయిపోతుంది కదా అని చెప్పేసి 2 నిమిషాల్లో అటు కుట్టు ఇటు కుట్టు వేస్తే జిబ్బు వేసేయచ్చు, అది పెద్ద పనేం కాదు. కానీ జిబ్బు అనేది కనబడకుండానే వేయాలి. జిబ్బు ఫెయిల్ అయినా సరే మనకి పిన్నిస్లైనా పెట్టుకొని కవర్ చేసుకునేలాగా ఉండాలి. ఎప్పుడు కూడా ఆ విధంగా పని నేర్చుకోండి. ఆ విధంగా పని నేర్చుకుంటేనే మీకు వర్క్ అనేది పెరుగుతుంది, కస్టమర్లు పెరుగుతారు, నీట్గా కూడా ఉంటుంది, బ్లౌజ్ కూడా చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నా మాట ఎక్కడైనా తడబడినా క్షమించండి, ఎందుకంటే నా మాటే అంత. నేను చెప్పడం కూడా అంటే కొంచెం స్లోగా కొంచెం స్పీడ్గా చెప్తాను, దానివల్ల ఏమైనా తప్పున్నా సరే క్షమించండి. చూసారు కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అనేది ఎలా తయారు చేసుకున్నాం అనేది పూర్తిగా పైన కింద కూడా మనం జిప్ అనేది లాక్ చేసాం. ఇప్పుడు పైన కూడా మనం ఏం చేయాలి తెలుసా, జిబ్బు ఫెయిల్ అవ్వకుండా ఉండాలి అంటే ఒక హుక్ అనేది వేయాలి. పైన హుక్కు వేస్తే జిబ్బు పూర్తిగా లాక్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.